వంగవీటి మోహన రంగా, జోహార్ వంగవీటి మోహన రంగా, జోహార్ వంగవీటి మోహన రంగా, జోహార్ వంగవీటి మోహన రంగా, జోహార్ వంగవీటి మోహన రంగా.
జోహార్ వంగవీటి మోహన రంగా, జోహార్ వంగవీటి మోహన రంగా, జోహార్ వంగవీటి మోహన రంగా. ఈ రోజున మేమంతా కూడా, మీరంతా కూడా కలిసి రోడ్డు మీదకి వచ్చి రంగా గారికి జరిగినటువంటి అమానుషమైనటువంటి దుర్మార్గమైనటువంటి చర్యను ఖండించడానికి మనమంతా కూడా రంగా గారి విగ్రహానికి దగ్గరికి రావడానికి రావాల్సిన అవసరం వచ్చింది. కొన్ని శక్తులు రంగగారి విగ్రహాన్ని చూసి తట్టుకోలేకపోతున్నారు. కారణం ఏంటంటే ఆ ఫేస్లో ఉండే చూపు, ఆ చిరునవ్వు, ఆ స్టైల్ చూస్తే మనలో ఎవరు లేరండి ఇలాగనేటువంటి దుగ్ధాలకు మొదలైంది. ఇప్పుడున్నటువంటి యువతను చూస్తుంటే 15, 20, 25 సంవత్సరాల కుర్రోళ్ళు చూస్తుంటే, అరే రంగా గారు మన టైంలో లేరేంటి, రంగా గారు అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాల వారికి అందరికీ కూడా ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ఉండేవాడంట, మన టైంలో లేరేంటని ఇవాళ యువత అంతా కూడా నిరాశపడుతున్నారు. నిరాశ అవసరంలా. వంగవీటి మోహన రంగా గారి ఆశయాలను స్ఫూర్తిగా తీసుకువెళ్ళండి మీరు. ఆయన ఎక్కడ మంచి అంటే అక్కడ ఉండేవాడు, ఎక్కడ చెడు జరిగితే అది ఖండించేవాడు. అదే రంగా గారిలో ఉన్నటువంటి మంచి గుణం. ఆయన చుట్టూ అనేక కులాలు, అనేక మతాలు అందరూ కూడా ఉండేవాళ్ళు. రంగగారి దగ్గర ఒక కాపులే కాదు, ఆయన కాపు నాయకుడు కావచ్చు, కాదు, కాపు నాయకుడు కాదు, ఆ చుట్టూ ఉన్నటువంటి అన్ని కులాల నాయకులందరూ కూడా ఆయన దగ్గరే ఉండేవాళ్ళు.
అందుకే ఆయన వంగవీటి మోహన్ రంగా గారంటే ఆ రోజుల్లో రాష్ట్రం అంతా కూడా గడగడ గడగడలాడిపోయింది. రాష్ట్రం అంతా కూడా. ఆయన జైల్లో ఉండి గెలిచాడు. ఆయన్ని చూడలేక తట్టుకోలేక ఆ రోజున కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఆయన జైల్లో వేస్తే జైల్లో ఉండి గెలిచాడు మహానుభావుడు, జైల్లో ఉండి. మళ్ళీ ఈ రూపాన్ని ఏదైనా అంతమొందించాల్సిందే, ఇతను తొలగించకపోతే రేపు భవిష్యత్తులో ఇతనే ముఖ్యమంత్రి అనే భయం పట్టుకుంది వాళ్ళందరికీ కూడా. వంగవీటి మోహన్ రంగా గారంటే త్వరలో ముఖ్యమంత్రి వంగవీటి మోహన్ రంగా గారు అనేటువంటి స్ఫూర్తి వచ్చేసింది అందరికి కూడా, రెండు తెలుగు రాష్ట్రాలు ఒకే రాష్ట్రంగా ఉన్నప్పుడు. మరి ఆయన ఏ రకంగా చంపారు, ఏ రకంగా అంతమొందించారు అనేది మీకు చరిత్రలు చెబుతున్నాయి కుర్రోళ్ళందరూ కూడా. దుర్మార్గంగా, పాశవికంగా తెల్లవారుజామున దీక్ష చేస్తున్నటువంటి, దీక్షలో ఉన్నటువంటి వ్యక్తిని దుర్మార్గంగా చంపినటువంటి వ్యక్తులు ఈ రోజును చూస్తుంటే నాకైతే బాధగాను ఉంటుంది, కళ్ళంట నీళ్లు కూడా వస్తుంటాయి ఒక్కోసారి. ఎందుకో తెలుసా? ఆ చంపినటువంటి వ్యక్తులు, ఆ పార్టీలో ఉన్న వ్యక్తులు ఆయన దండలేస్తున్నారు ఈ మధ్యన. వేస్తున్నారు లేదా? మరి బాధపడాలా లేదా మనం? వాళ్ళకి సిగ్గు లేదు, కానీ వాళ్ళ రాజకీయ బతుకు కోసం ఇవాళ దండలేస్తున్నారు. అయినప్పటికీ కూడా ఎవరు ఏ పార్టీలో ఉన్నా పార్టీకి సంబంధం లేకుండా నాయకుడు అంటే వంగవీటి మోహన్ రంగ గారు. ఆయన జయంతి వచ్చినా వర్ధంతి వచ్చినా ఎక్కడున్నా గౌరవంగా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. ఎవరెవరు ఏ పార్టీలో ఉన్నా అంటే ఆయన అంటే అంత అభిమానం ప్రతి ఒక్కరి మనసులో కూడా చోటు చేసుకున్నటువంటి నాయకుడు. ఆ నాయకుడిని చూసి తట్టుకోలేకపోతున్నారు, విగ్రహాలు చూసి తట్టుకోలేకపోతున్నారు. ఎన్నికల ముందు కూడా ఇక్కడ అదే విగ్రహాన్ని, అంత ముందున్న విగ్రహాన్ని అలాగే పాడు చేస్తే కదా మళ్ళీ ఏదో పెద్దలు అంటారు, ఒక రంగా వెళ్ళిపోతే 100 మంది రంగాలు వస్తారంటారు చూడు. అప్పుడు చిన్న రంగా గారిని తొలగిస్తే వాళ్ళు పెద్ద రంగా గారు వచ్చాడు. వచ్చాడు లేదా? ఇంత ముందు కంటే అందంగా ఉన్నాడా లేదా? ఆయన చూస్తే భయం వేస్తుందా లేదా? అందుకనే నేనైతే ఒకటే చెప్తున్నా, రంగా గారి అభిమానులు ప్రజలందరూ కూడా చక్కగా ప్రశాంతంగా ఉండండి. ఎవరు కూడా వాళ్ళు రెచ్చగొడుతుంటారు చూడండి. మనం మీటింగ్ పెడుతుంటే ఇందాక కళ్యాణ్ సెంటర్లో పాలాభిషేకం చేసి పూలదండలు అతను కార్యక్రమం చేస్తుంటే కావాలని చెప్పి వ్యాన్ పంపించి ఇక్కడ సౌండ్లు పెట్టి హడావిడి చేస్తున్నారు.